సీతారాం గారు,
సీతారాం, వెంకటాయపాలెం.
పేరు కుతుంబాక సీతారాం సార్. నా పేరు కుతుంబాక సీతారాం, వి వెంకటాయపాలెం గ్రామం, రఘునాథపాలెం మండలం. ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ముఖ్య ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనగా మాపై అప్పులుగా భారం మోపారు. గత సంవత్సరం వ్యవసాయం నష్టంలో రావడం వల్ల మాకు అప్పుల బా బాధ ఉంది. అలాంటి అప్పుల బాధ వల్ల ఈ సంవత్సరం రుణమాఫీ ఆగస్టు పదిహేను కంటే ముందరనే మాకు చేయడం వల్ల నాపై ఉన్న అప్పు బాధ తగ్గి మళ్ళా వ్యవసాయం చేసుకోవడానికి పెట్టుబడులకి నాకు తగిన అవకాశం కల్పించారు. అదేవిధంగా ఆగస్టు పదిహేను అన్నారు, కానీ అంతకంటే ముందరనే జూలై మధ్య మధ్యలోనే మాకు ఈ రుణమాఫీని చేయడం వల్ల మాకు ఎంతో ఆనందదాయకంగా పండగ వాతావరణం నెలకొంది. దేశనేత అయినటువంటి రాహుల్ గాంధీ గారు అన్నట్టు రైతు బాగుంటే దేశం బాగుంటుంది అనే కార్యక్రమానికి మీరు సహకరించారు. ఇలాంటి కార్యక్రమం వల్ల భవిష్యత్తులో మాలాంటి యువ రైతులు వ్యవసాయం చేసుకోవడానికి చేయాలనే సంకల్పాన్ని మీరు కల్పించారు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీకు.
సీతారాం గారు,
సీతారాం
సీతారాం
సీతారాం సీఎం గారు మాట్లాడతారు, లైన్లో ఉండు.
సార్
సీతారాం బాగున్నారా?
సార్ చెప్పండి సార్. బాగున్నా సార్.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
నాలుగు ఎకరాలన్నర ఉంది సార్.
నాలుగు ఎకరాల. ఎంత ఉంది లోను?
సార్
లోన్ ఎంత ఉంది బ్యాంకులో?
లోన్ డెబ్బై ఎనిమిది వేలు ఉంది సార్ వడ్డీతోని రుణమాఫీ జరిగింది ఇప్పుడు.
డెబ్బై ఐదు వేలు ఉందా? ఎట్లా అనిపిస్తుంది మొత్తం డెబ్బై ఐదు వేలు ఒకేసారి రుణమాఫీ జరిగితే?
అవును సార్, చాలా సంతోషదాయకంగా ఉంది. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఇటువంటి రుణమాఫీని ఒకేసారి చేయలేదు, మాటలతో ఎలబుచ్చారు తప్ప ఒకేసారి చేసి చూపించిన మీలాంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి మీలాంటి వాళ్ళకి ఈ మా యువ రైతులు ఎప్పుడూ రుణపడి ఉంటాము. అదేవిధంగా వ్యవసాయం చేయాలనే సంకల్పాన్ని మాకు కల్పించారు మీలాంటి వాళ్ళు. ఎప్పుడూ మీరు చల్లగా ఉండాలి. అలాగే మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, వారిని మేము ఆదర్శంగా తీసుకున్నాము. ఎందుకంటే సారు పొద్దున్నేస్తే చేలో ఉంటారు, అదేవిధంగా మేము కూడా వ్యవసాయం చేయాలి, చదువుకున్న వ్యవసాయం చేయాలన్న సంకల్పంతో ముందలుకున్నాము. అలాంటి వారికి మాకు ప్రోత్సాహం ఇచ్చారు మీరు. చాలా ధన్యవాదాలు సార్ మీకు.
ఎంతమంది పిల్లలు సీతారాం?
నాకు ఇద్దరు పాపలు సార్.
ఏం చదివిస్తున్నావు?
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఒక పాప, ఒక పాప టెన్త్ సార్.
బాగా చదివించు. వ్యవసాయంలో నష్టం వచ్చిందని అప్పులు ఉన్నాయని చదివించక ఆపేయద్దు.
సార్ మీ దయ వల్ల సార్
పిల్లలు చదివించుకుంటేనే బాగా భవిష్యత్తు ఉంటుంది.
చదివిస్తాం sir. Right sir, right sir, చదివిస్తాం sir.
మంచిది సీత, మంచిది సీతారాం గారు, సంతోషం సంతోషం.
Sir sir thank you sir. ప్రత్యేక ధన్యవాదాలు సార్ సార్.
Right right right.
నాగర్ Kurnool V Ramulamma, Ramapuram.
Ramapuram Nagar Kurnool.
Sir Ramapuram responding sir, రాములమ్మకి ఇస్తున్నాను సార్.
ఇవ్వండి.
సార్ మీకు అందరికి ధన్యవాదాలు. మీ అందరికి ధన్యవాదాలు. మాకు కాంగ్రెస్ వచ్చిన ఫలంలో మాకు వచ్చిన వచ్చిన ఆదాయాలు తీసేసిండ్రు, మాకు ఆదాయం ఇచ్చిండ్రు. మాకు ఎకరన్నర పొలం ఉంది, యాభై వేలు ఉన్నది, మాకు చేసింది.
అవునా? భూమి మీ సొంత భూమి అమ్మా, లేకపోతే ఇందిరమ్మ అసైన్మెంట్ ఇచ్చిన భూమా?
సొంత భూమే సార్.
సొంత భూమేనా? తాతల తరుణుల నుంచి వచ్చిన భూమేనా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
అవునా? ఏ ఏం పండించిన ఈసారి? ఏమేసినావు?
వడ్లు ఇంత వేసుకుంటాం సార్, మక్కలు వేసినాం సార్.
వడ్లు వేసుకున్నావు.
పోయినసారి బుడ్డలు వేసింది, ఇప్పుడు మక్కలు వేసుకో, ఇంత వడ్లు వేసుకో.
అవునా? మంచిది మంచిది, మంచిగా చేసుకో. అందుకే మీకు అందరికీ కష్టం తీరవాలి, అప్పు ఉండొద్దని, అప్పుల సమస్య ఉండొద్దని సోనియా గాంధీ గారు చెప్పిన మాట మీద మీకు రుణమాఫీ చేస్తున్నాం.
మీ దయవలన మంచిగానే ఉంది సార్.
ఊర్లో అందరికీ చెప్పు.
మీ దయవలన ఇప్పుడైతే మంచిగానే ఉంది సార్, మాకు మంచిగా అనిపించింది, మంచిగా ఉన్నారు
అవునా? ఊర్లో అందరికీ చెప్పాలి మరి రామాపురంలో.
చెప్తాం సార్.
మంచి తల్లి, మంచిదమ్మా, మంచి.
నల్గొండ గూడూరు రాజు తిప్పర్తి. నల్గొండ
మాట్లాడాలా?
తిప్పర్తి. నువ్వు మీరుంటారనే చేశా, మీరుంటారనే.
ఫస్ట్ మాట్లాడి మాట్లాడిన తర్వాత నేను మాట్లాడు, నువ్వు చెప్పు.
యా.
నమస్తే సార్.
యా. రాజు చెప్పమ్మా.
సార్ నమస్తే సార్.